దేవస్థానమునకు బస్సు యాత్ర. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని ఏసి సెంటర్ వద్ద గల వినాయక స్వామి దేవస్థానం దగ్గర నుండి శ్రీ ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్ రావు ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది మంది సభ్యులతో కలిసి నెల్లూరు నుండి పెనుశీల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం స్వామివారిని దర్శించుకునేందుకు సి బస్సులో బయలుదేరడం జరిగిందని తెలిపారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏవిఎస్సిఏ సంస్థ సభ్యులు గుండ్లపల్లి శ్రీధర్ రావు, అద్దేపల్లి సుబ్బారావు, బొమ్మిశెట్టి మురళీకృష్ణ, వేలేటి ప్రభాకర్ రావు, చుండూరు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో అందరికీ అల్పాహారం విందు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఏవిఏవిఎస్సిఏ సంస్థ ఆధ్వర్యంలో పద్నాలుగు మంది పైగా పని వాళ్లకు వస్త్రములు అందజేశారు. సాయంత్రం నాలుగు గంటలకు గాలిపాలెంలోని దేవస్థానంకు చేరుకొని స్వామివారికి పట్టు వస్త్రములు అందజేసి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు.
సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులందరూ ఈరోజు ఇరవై మూడు మూడు ఇరవై ఐదు పెంచలకోనకి బస్సు యాత్ర తొలిసారి బస్ బస్సు యాత్ర వేస్తున్నాం. కావున ప్రతి ఒక్కరికి సంతోషంగా పెంచలకోనకి బయలుదేరుతున్నాము.
ఈసారి పెంచలకోన బయలుదేరి ప- ప- అక్కడ లక్ష్మీనరసింహ స్వామిని, ఆంజనేయ స్వామిని, ఆది ఆదిలక్ష్మి అమ్మగారిని దర్శించుకొని, కళ్యాణం అక్కడ చూసుకొని, ఆ రకం సత్రంలో భోజనాలు ఏర్పాటు చేసుకొని, అక్కడి నుంచి మీటింగు, ఆ, సభ్యుల మీటింగ్ ఏర్పాటు చేసుకొని, అక్కడి నుంచి బయలుదేరి గాలిపాలానికి మేము రా రావస్తున్నాము.
అమ్మవారు వాటర్ ఫాల్స్ కూడా
కావున ఇవన్నీ గుర్తించుకొని ఈ సభ్యులందరూ సంతోషంగా మనం అందరం ఏకధాటిగా ఆ, తొలిసారి యాత్ర ప్రారంభం చేస్తున్నాము. ఇది సభ్యులందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాము, ప్రార్థిస్తున్నాము.
సిటిజన్ అసోసియేషన్ గొల్లపల్లి శ్రీధర్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. బీఎస్టీలు సుమారు అందరు కలిసి మేము పెంచలకోన యాత్ర చేస్తున్నాము. సీనియర్ సిటిజన్ కాబట్టి దేవస్థానానికి పోతే మంచిదని చెప్పి దేవస్థానం పోయేసి సీనియర్ పెంచలకోన దర్శనం చేసుకొని, అక్కడే వాటర్ ఫాల్స్ కూడా ఉంది, వాటర్ ఫాల్స్ చేసుకొని భోజనం చేసుకొని తర్వాత గాలిపాలెం పోయేసి సందర్శించుకొని ఆ ఆశీస్సులు తీసుకొని వస్తామని వస్తున్నాం సార్. Thank you sir.